కంప్లైంట్ ఇచ్చారు.
హ్మ్.
అదేది పంచాయతీరాజ్ శాఖ తరపున ఒక ఆర్డర్ వచ్చింది, ఇట్లా అక్రమ చర్చిలు అక్రమ నిర్మాణాలు కూల్చాలని చెప్పి.
హ్మ్. హ్మ్.
ఇది సోషల్ మీడియాలో వైరల్ అయింది.
హ్మ్.
గంటలో ఆపేశారండి జీవో, ఖచ్చితంగా వన్ అవర్
ఆ! హ్మ్.
గంటలో ఆపేశారు. ఒక్క దాని జోలికి పోతే ఒట్టు.
హ్మ్. హ్మ్.
అట్లాగే మసీదులకు సంబంధించి జోలికి పోతారు ఎవడన్నా?
హ్మ్.
కేవలం హిందువులు. ఇప్పుడు ఆ బెజవాడలో గుడి కట్టుకున్నారు, అది పోనీ ఏమన్నా ప్రభుత్వ స్థలం ఆక్రమణ అంటే కాదు, అదొక వెంచర్, వెంచర్లో ఓపెన్ స్పేస్ అని వదిలిపెడతారు.
హ్మ్. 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 హ్మ్.
ఈ ఓపెన్ స్పేస్ ఆ కమ్యూనిటీ అవసరాల కోసం వాడుకోవాలి.
హ్మ్. అవును. అవును.
అది పార్కా, ప్లే గ్రౌండా, ఏదో ఒకటి.
అదే కదా! హ్మ్. అవును. ఏదో ఒకటి. హ్మ్.
కానీ దాంట్లో గుడి కట్టుకుంటే నీకేం తప్పు వచ్చింది?
తప్పేముంది. హ్మ్.
ఏడాది నుంచి కడతనప్పుడు మొదటే కట్టద్దని చెప్పాలిగా పోనీ.
అదే, అదే కదా! పునాదులేసినప్పుడు ఆపేస్తే అయిపోద్దిగా. హ్మ్.
గర్భగుడితో సహా పాల్గొట్టారు. వచ్చే వారంలో అక్కడ
అదే మరీ మరీ దారుణం అసల. హ్మ్.
ఇది ఉంది, వచ్చే పది రోజుల్లో వినాయకుడిది.
హ్మ్. అవును.
మొన్న ఇదే ఇదేమో దేవీనగర్లో జరిగింది నిన్న.
హ్మ్.
మొన్న మధురానగర్లో రోడ్డు పక్కన కూడా ఎప్పటి నుంచి ఉంది, ముప్పై ఏళ్ళ నుంచి, అది కూల్చేశారు.
హ్మ్. అవును. హ్మ్. ఆ! హ్మ్.
ఇవాళ ఇందాకన ఎవరెవరు సాదినేని యామిని, ఇంతకుముందు తెలుగుదేశం కదా, ఇప్పుడు ఆవిడ పెట్టిన ఒక స్టేట్మెంట్, నూజివీడులోని కృష్ణ సెంటర్లో అట రెండు వందల సంవత్సరాల చరిత్ర కలిగిన గంగానమ్మ విగ్రహం ఉందట, దాన్ని ధ్వంసం చేశారట.
హ్మ్. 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 హ్మ్.